నమస్తే అండి, welcome back to Uma silk 9866 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజైతే మంచి ట్రెండింగ్ శారీస్ అండి, క్రష్ ఫ్యాన్సీ క్రష్ శారీస్తో అయితే మీ ముందుకైతే వచ్చాను. బట్ వీడియోలోకి వెళ్లే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజైతే మంచి ట్రెండింగ్ శారీస్ అండి, crush fancy saris, new trending saris అండి. ఫుల్ క్రష్లో వస్తుంది శారీస్ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. టోటల్గా క్యాట్లాగ్లో వచ్చేసి అయితే మనకి అన్ని లైట్ కలర్ కాంబినేషన్సే వచ్చాయండి. ఇందులో వచ్చేసి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి saris. Light pink colour combination, మంచి baby pink colour, rose pink అంటారు కదండి, రోజ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే శారీ సూపర్గా ఉంది. చూసారు కదా, బార్డర్ కూడా చూడండి, మంచి జరీ వీవింగ్లో అయితే బార్డర్ అయితే వచ్చిందండి. శారీకి వచ్చేసి ఇలా మనకి కొంచెం బిగ్ బార్డర్లో జరీ వీవింగ్లో అయితే బార్డర్ అయితే వచ్చింది. బార్డర్ కూడా సూపర్గా ఉంది. పైకి వచ్చేసి అయితే మనకి స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి, ఇలా స్మాల్ బార్డర్లో అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ చూసారు కదా, లైట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి అయితే. ఇందులో వచ్చేసి అయితే మనకి 4 కలర్ చార్ట్ అయితే ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు, ఫుల్ క్రష్లో వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి ఇలా బనారస్లో అయితే బ్లౌజ్ అయితే వస్తుందండి. బట్ ఇది బ్లౌజు, ఇది అయితే పళ్ళు అండి, ఇది అయితే పళ్ళు. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ వచ్చేసి అయితే. కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఎవరికైనా ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నేను కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను, బట్ 4 కలర్ చార్ట్ మాత్రం ఉంది. 4 కలర్స్లో మీకు 2 2 పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉందండి. ఇది వచ్చేసి అయితే మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ చూసారా, బేబీ పింక్ కలర్ కాంబినేషన్ శారీ మాత్రం సూపర్గా ఉందండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే light blue colour combination, light blue colour కాంబినేషన్లో శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది, చూసారు కదా ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్గా ఉన్నాయండి. చూసారు కదా, మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. లైట్ బ్లూ షర్ట్ మనకి శారీ అంతా కూడా ఇలా చూసారు కదా, శారీ టోటల్గా ఇలా మనకి ఫ్లవర్ బంచెస్ అయితే వస్తుందండి. ఓవరాల్గా శారీ టోటల్గా వస్తుంది. పళ్ళు అయితే ఇలా వచ్చింది, ప్రింట్ మంచి ఫ్లవర్ ప్రింట్ వచ్చిందండి మీకు. బ్లౌజ్ వచ్చేసి అయితే మంచి బనారస్ ప్రింట్లో వచ్చింది, క్రష్లోనే వచ్చింది బ్లౌజ్ కూడా. ఓవరాల్గా శారీ అంతా కూడా ఇలాగైతే ఉంటుందండి, ఇలా వస్తుంది. మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ శారీస్ వచ్చేసి అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి చూడండి. Crush, full crush saris. Next one colour వచ్చేసి అయితే లైట్ కనకాంబరం కలర్ అండి. ఇలా చూడండి, లైట్ ఆరెంజ్ లేదా కనకాంబరం అని అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. ఇది కూడా సూపర్గా ఉంది శారీ వచ్చేసి అయితే చూడండి ఎంత బాగుందో. మంచి colour combination, light colour combination, 4 colour chart కూడా లైట్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది.
ఇలా చూడండి, ఇలా అయితే వస్తుంది. సూపర్గా ఉంది శారీ అయితే, సూపర్ కలర్ కాంబినేషన్. ఓకేనా? లైట్ కనకాంబరం కలర్ లేదంటే లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ అండి ఈ కలర్ వచ్చేసి అయితే. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి లైట్ గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. చాలా బాగుంది ఈ కలర్ కూడా, సూపర్గా ఉంది. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే హైలైట్గా ఉందండి. చూసారు కదా. ఇందులో మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నానండి, ఇందులో 4 కలర్ చార్ట్ మాత్రమే ఉంది. బట్ 4 కలర్స్లో కూడా మీకు 2 2 పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉందండి. ఓకేనా? చూసారు కదా, 4 కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి కలంకారీ ప్రింట్ శారీస్ అండి. కోటా శారీస్లో కలంకారీ ప్రింట్ శారీస్ సూపర్గా ఉన్నాయి. ఈ శారీస్ కూడా హైలైట్గా ఉన్నాయండి. ఎంత బాగున్నాయి చూడండి. మంచి కలంకారీ ప్రింట్ శారీస్, కోటా ఫ్యాన్సీలో కలంకారీ ప్రింట్ శారీస్. శారీ అంతా ఇలా మనకి కలంకారీ ప్రింట్ అయితే వస్తుందండి. బార్డర్ వచ్చేసి అయితే మంచి జరీ వీవింగ్లో అయితే బార్డర్ అయితే వచ్చింది, ప్లెయిన్ బార్డర్ అయితే వచ్చిందండి. పళ్ళు అయితే మనకి ఇలా హెవీగా వస్తుంది. కలంకారీ ప్రింట్ అనేది పళ్ళు అయితే ఇలా మనకి హెవీగా వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే. బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి బార్డర్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. బార్డర్ ఏ కలర్ కాంబినేషన్ ఉందో మనకి అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్. చాలా అంటే చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్లో కూడా. ఇందులో కూడా మన దగ్గర అయితే 3 కలర్ చార్ట్ అయితే ఉందండి. ఎక్సలెంట్గా ఉందండి. మంచి Kota fancy Kalamkari saris, biscuit shade and pink colour combination. మంచి biscuit shade and pink colour combination, చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే. ఓకేనా? చూసారు కదా, మిగతా 2 కలర్స్ కూడా చూపిస్తాను. ఈ శారీస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మంచి gold colour combination. Colour combination అయితే హైలైట్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్. బట్ చాలా డిఫరెంట్గా కలంకారీ ప్రింట్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పళ్ళు పాట అయితే చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి పళ్ళు పాట వచ్చేసి. ఇది పళ్ళు పాట. బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను మీకు. బార్డర్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ అండి మనకి. ఓకేనా? కలంకారీ ప్రింట్ పళ్ళులో అయితే చూడండి ఎంత బాగుందో. పళ్ళు ప్రింట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇలా మనకి కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది చూడండి. గుల్లబామలు అంటాం కదా, అలా వచ్చేసి అయితే వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇందులో కూడా. నెక్స్ట్ వన్ కలర్ కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం ఇలా చూడండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి coffee colour and gold colour కాంబినేషన్లో అయితే వచ్చింది. ఇది కూడా మనకి కలంకారీలోనే వచ్చిందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా, సూపర్గా ఉంది. గోల్డ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇది కూడా మనకి ఇలా కలంకారీ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి అయితే బార్డర్ కాంట్రాస్ట్లోనే పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి అయితే హైలైట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ పార్ట్, పళ్ళు అయితే ఇది వస్తుంది. ఓకేనా? చూసారు కదా, కోటా ఫ్యాన్స్లో కూడా మన దగ్గర 3 కలర్ చార్ట్ మాత్రమే ఉందండి. ఆఫ్లైన్లో చాలా ఇవి అయిపోయాయి. నాకు వీడియో పెట్టే వరకు కూడా స్టాక్ అయితే లేదండి. బట్ ఇలా స్టాక్ అయితే ఈ 3 పీసెస్ ఉన్నాయని చెప్పేసి వీడియోలో కూడా ఈ 3 పీసెస్ అయితే చూపిస్తున్నాను. బట్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి, నిజంగా ఎక్సలెంట్గా ఉన్నాయి. బట్ మీకు ఇందులో ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా, ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. సూపర్గా ఉన్నాయి. బట్ మీరు కూడా శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే అండి, thank you అండి. Bye friends.